Good morning. ఈరోజు మనము నల్లబెల్లి గ్రామంలో, వరంగల్ జిల్లా నల్లబెల్లి గ్రామంలో సాయిబాబా టెంపుల్కి వచ్చినాం. ఎందుకని ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన సాయిబాబా దేవునికి ఆశీర్వాదంతో వచ్చినాం. ఇక్కడ మనకు పూజారి వాళ్ళు ఎలా పూజలు చేస్తారో మనకు ఒక 5 నిమిషాలు వివరించి చెప్తారు.
ఓం సాయిరామ్. ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా 13వ గురుపౌర్ణమి ఉత్సవ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. నల్లబెల్లి మండలంలో కొలువైనటువంటి శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం అనేది 2012లో ప్రతిష్టాపన చేయడం జరిగింది. ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమాలు కూడా ఒక 60 వారాల నుంచి కంటిన్యూ చేయడం జరుగుతుంది. అలాగే ఈ గురు పౌర్ణమికి అన్నదాన కార్యక్రమము, పొద్దున్న నుండి ఉత్సవ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. జై సాయిరామ్.
మాట్లాడు.